Hi viewers, నిన్న Little Hearts Success Meetలో నిర్మాత బండ్ల గణేష్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక మాఫియా ఉంది, ఆ మాఫియా నిన్ను బతకనీదు తమ్ముడు అని చెప్పి నూతన హీరో మౌలిని హెచ్చరించే ప్రయత్నం చేశారు. ఆయన వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు అనేది ప్రస్తుతం ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi. ఇప్పుడు ఆయన 100కి 100% నిజం చెప్పాడు. ఆయనకి ఏం చెప్పంటే, నువ్వు నువ్వులాగుండు తమ్ముడు, గాజువాక మర్చిపోకు, నువ్వు ఏ కష్టపడి వచ్చావో, నీ సినిమా బాగుంది కాబట్టి వీళ్ళందరూ నీ దగ్గరికి వచ్చారు, బాగులేకపోతే దరిదాపులు కూడా రానివ్వరు, కనుక మళ్ళా నీకు అన్నీ చూపిస్తారు, మహేష్ బాబుని చూపిస్తారు, అల్లు అర్జున్ గారు చూపిస్తారు, అందరూ చూపిస్తారు, కానీ వాళ్ళందరిలాగా నువ్వు ఉండకు, చంద్రమోహన్ లాగా నువ్వు ఉండు, అందుకే లాస్ట్ దాకా మహానుభావుడు సినిమా తీశాడు అని చెప్పాడు. చెప్పకనే చెప్పాడు, మీ దగ్గర నువ్వు బాగున్నంత వరకు మొత్తం బెల్లంలాగా అందరూ వాళ్తారు, నువ్వు మాత్రం ఏమాత్రం తేడా వచ్చిందంటే మళ్ళీ నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. అంటే ఇప్పుడు ఉన్న హీరోలు అందరూ చాలామందిని అలాగే చేశారు కాబట్టి ఉదయ్ కిరణ్ అవ్వచ్చు, లేకపోతే మనం సప్తగిరి ఎల్ఎల్బి హీరో అవ్వచ్చు, లేకపోతే సునీల్ హీరో అవ్వచ్చు. హీరోగా వీళ్ళు మంచి కామెడీ టాప్లో ఉంటప్పుడు జరిగినవి, బాగున్నప్పుడు హీరోయిన్లు అవ్వచ్చు. హీరోయిన్లు ఫస్ట్ 5 లక్షలు తీసుకుంటే ఆ సినిమా హిట్ అంటే ఒక మేనేజర్ వస్తాడు, అసిస్టెంట్ వస్తాడు, గొడుగు వస్తుంది, అందరూ వస్తారు. ఇలా మొత్తం ఆమె దగ్గర సంపాదించుకొని ఆమె నడి రోడ్డుపై పడేసి వెళ్ళిపోతారు. నేర్పించేది ఆమెకేమీ తెలియవు, నేర్పించేది ఈడే, కార్వెన్ నేర్పించేది వాళ్ళే, ఇండివిజువల్ ఫ్లైట్ నేర్పించింది వాళ్ళే, మొత్తం టోటల్గా 5 స్టార్ హోటల్ టిఫిన్లు నేర్పించింది వాళ్ళే, భోజనాలు నేర్పించింది వాళ్ళే. అందుకే ఈ మాఫియా ఉంది. ఈ మాఫియా గుళ్ళో నువ్వు పడొద్దు, నువ్వు నువ్వుగా ఉండు, నువ్వు నువ్వుగా డైరెక్టర్ని గౌరవించు, నువ్వు నువ్వుగా నిర్మాతను గౌరవించు, నువ్వు నువ్వుగా సినిమాని సినిమాలాగా చెయ్యు తప్ప నువ్వు మేనేజర్ను పెట్టుకోనో పిఎలు పెట్టుకోనో వాళ్ళని పెట్టుకున్నావంటే వాళ్ళ దగ్గరికి నిర్మాతల దగ్గర అవుతారు, నువ్వు దూరం అవుతావు. అంటే ఇప్పుడు జరుగుతుంది ఎదుగుతున్న కొలది ఒదిగుండు అంటే దాని అర్థాలు అన్ని అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు అల్లు అరవింద్ గారు వచ్చినా, బన్నీ వాసు గారు వచ్చినా, నీ సినిమా బాగా తీసావు, యూట్యూబ్లో నువ్వు పెరిగావు, మంచి టాలెంట్ ఉపయోగించావు కాబట్టి ఈరోజు నీ దగ్గరికి అందరూ వచ్చారు. అదే మళ్ళా నీ దగ్గరికి మేనేజర్లు అందరూ ఇప్పుడు వచ్చి ఉంటారు, సార్ మేము ఒక 30% సార్ మీకు మొత్తం సినిమాలో రెమ్యునేషన్ పెట్టేస్తాం, సినిమాలు అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత షార్ట్ టైం హీరో అవుతావు నువ్వు, లాంగ్ టైం హీరో అవ్వవు. అంటే షార్ట్ టైం హీరో అంటే ఇప్పుడు వస్తున్న వాళ్ళు 2 సంవత్సరాలు సంవత్సరానికి అయిపోతున్నారు కదా, వాళ్ళలాగా అవుతాం. అదే లాంగ్ టైం అనుకో, చిరంజీవి గారు అంతటి వాడు అవుతావు, ఉదాహరణకు అది. అలాగా ఇప్పుడు ఆయన మాటల్లో అన్ని అర్థాలు ఉన్నాయి. మాఫియా, ఈ మాఫియా అంటే ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా, మేనేజర్, గొడుగు పట్టేవాడు, కాస్ట్యూమ్ చేసేవాడు, టచ్అప్ చేసేవాడు, అందరూ దూరిపోతారు. కార్వేను, బెంజ్ కారు, ఇవన్నీ ఆ నిర్మాతకు చెప్తారు. ఆ నిర్మాత నువ్వు హిట్లో ఉన్నంత వరకు ఆ నిర్మాత ఓకే అంటాడు. నువ్వు ఏ రోజైతే నీకు ఫ్లాప్ వచ్చిందో ఇవన్నీ వెళ్ళిపోతాయి, ఆ మేనేజర్ వెళ్ళిపోతాడు, గొడుగు వెళ్ళిపోతుంది, అన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ అందుకే చెప్పాడు, తమ్ముడు నువ్వు గాజువాకను గుర్తుపెట్టుకో, నువ్వు చంద్రమోహన్ గారిని గుర్తుపెట్టుకో అని చెప్పాడు. అంటే 100కు 100 పాళ్ళు ఈ మాఫియాని నువ్వు దగ్గరికి రానివ్వకు. హిట్ ఉంటే నీ దగ్గరికి అందరూ వస్తారు, నువ్వు ఫ్లాప్ అయితే నిన్ను పలకరించినోడు, నీ ఫోన్ ఎత్తినోడు ఉండడు. ఇదే బన్నీవాసు గారు మళ్ళీ రెండో సినిమా తీసి వెళ్ళమని చెప్పండి, ఆయన నచ్చితే చేస్తాడు. ఇదే మన అల్లు అరవింద్ గారు సినిమా తీయమనంటే తీయడు, తీసిన సినిమా నచ్చితే రిలీజ్ చేస్తాడు. అంటే ఎందుకు చేస్తున్నారంటే అది వాళ్ళు బిజినెస్, తప్పులేదు దాంట్లో. అందుకే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమంటున్నాం. మీకు ఈరోజు Little Hearts హిట్ అయింది కదా, మీరు కొత్తలోకం హిట్ అయింది కదా, మిరా హిట్ అయింది కదా, అవన్నీ కాదు. మనం మనలాగా ఉండాలి. మనం మనలాగా ఉంటే మనం బాగుంటుంది అనేది ఆయన చెప్పిన మాట. ఇండస్ట్రీలో మాఫియా ఉన్నది అనేది 100% తెలుసు. తొక్కేయడము తెలుసు, పైకి తీసుకురావడం తెలుసు. వీళ్ళే మొత్తం క్రిటిక్స్ని రేటింగ్ ఇమ్మని చెప్తారు, వీళ్ళే క్రిటిక్స్ని రేటింగ్ తగ్గించమని చెప్తారు, వీళ్ళే హిట్ అని రాయమని చెప్తారు, వీళ్ళే ఫ్లాప్ అని రాయమని చెప్తారు, ప్రసాద్ ఐమాక్స్ దగ్గర హిట్ అని చెప్పమని చెప్తారు, ఫ్లాప్ అని చెప్పమని చెప్తారు. ఈ సినిమా ఇండస్ట్రీలో అంతమంది ఉన్నారు. అభిమానుల ముసుగులో మా ఇండస్ట్రీలో ఆడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక అందుకే చెప్పాడు, ఈ మాఫియాని జాగ్రత్తగా ఎదుర్కో, అందుకే గాజువాక గుర్తుపెట్టుకో అన్నాడు. అది ఆయనకు అర్థమై ఉంటుంది. ప్రతి హీరోకి అర్థమైతే, ప్రతి హీరోయిన్కి అర్థమైతే మేనేజర్ని వీళ్ళందరినీ నమ్మే బదులు నిర్మాతను నమ్ముతారు, డైరెక్టర్ నమ్ముతారు, కథను నమ్ముతారు. మీరు అవతల కాసి మీ చేయికి తీసుకెళ్ళి మీ తాళాలు తీసుకెళ్ళి వాళ్ళ చేతికి ఇవ్వకండి. మీరు ఎవరైనా డైరెక్ట్ ఇన్ఫెక్ట్ అవ్వండి. మీరు డైరెక్ట్ నిర్మాతతో మాట్లాడండి, డైరెక్ట్గా డైరెక్టర్తో మాట్లాడండి, కథ మీరు వినండి, కథ మీరు వినండి. మీరు కాలం బట్టి బడ్జెట్ చెప్పుకొని జాగ్రత్తగా సినిమాలు చేసుకోండి. కలకాలం నిలబడే విధంగా చూడండి. చిరంజీవి గారిని గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మీరు ఇక షార్ట్ టర్మ్ మేనేజర్ మాట నమ్మి ఈరోజు మీకు ఒక 2 కోట్లు సినిమా చేస్తుందని దాన్ని మీరు 3 కోట్లు రెమ్యునరేషన్ చేసి దాన్ని నుంచి 20 కోట్లు రెమ్యునరేషన్ చేసి షార్ట్ టర్మ్లో పడిపోతారు. మీరు ఆటోమేటిక్గా 1 ఇయర్లో మీకు అందరికీ కూడా కనబడకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు చాలామంది ఉదాహరణ కనబడుతున్నారు, ఆ పేర్లు అవసరం లేదు. ఆటోమేటిక్గా అందరూ కూడా కనబడకుండా వెళ్ళిపోతున్నారు అని దాంట్లో అల్లరి నరేషే ఉన్నాడు. ఇప్పుడు ఆయన సినిమాలు ఒకప్పుడు ఎలాగొచ్చేవి, ఇప్పుడు ఏమొస్తున్నాయి? నేను ఉదాహరణ డైరెక్ట్ ఆయన్నే చెప్తున్నా, అల్లరి నరేష్నే చెప్తున్నా. ఆది గారిని చూస్తున్నాం, సాయి కుమార్ గారు ఆది గారిని, ఏముంది పొజిషను?
అంటే వీళ్ళందరూ ఈరోజు ఎందుకు వచ్చాయి అంటే మేనేజర్లు అహిప్ తీసుకెళ్లారు, కింద పడేశారు. ఆయన 3 కోట్లు 4 కోట్లు సినిమా బ్లేడ్ బాబ్జీలు అలా చేసుకున్న ప్రకారం ఆయన తీసుకున్న రెమ్యునేషన్స్కి హ్యాపీ. ఎప్పుడైతే 10 కోట్లు 12 కోట్లు 13 కోట్లు బడ్జెట్కి వెళ్ళాడో డౌన్ ఫాల్ అయిపోయాడు. ఆది గారు మంచి సినిమాలు చక్కగా సంవత్సరానికి 6 సినిమాలు ఇచ్చేవాడు, ఏదో సాయి కుమార్ గారు అబ్బాయి. ఈరోజు పరిస్థితి ఏంటి?
ప్రాజెక్ట్స్.
ప్రాజెక్ట్స్ లేవంటే క్యూబ్ డబ్బులు రావట్లేదు, అక్కడ థియేటర్లో జనాలు రావట్లేదు, ఆడియన్స్ రావట్లేదు. అది అంటే బడ్జెట్ పెరిగిపోతుంది. మనం ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎందుకు డౌన్ఫాల్ అయ్యారు, ఎందుకు కిందకి పడిపోతున్నారు, అవన్నీ ఒక్కసారి మనం ఒక రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ రేంజ్ దిగలేము, ఆ రేంజ్ దిగలేము, ఆ రేంజ్కి మార్కెట్ రావట్లేదు. ఆ నిర్మాత నష్టపోతే ఇంకో నిర్మాత ఎందుకు వస్తాడు? అందుకని మనం హీరోయిజం నిలబెట్టుకోవాలంటే చిరంజీవి గారిని చూసి నేర్చుకోండి, ఈరోజు నిలబెట్టుకోవాలంటే బాలకృష్ణ గారిని చూసి నేర్చుకోండి, ఈరోజు నిలబెట్టాలంటే మొత్తం టోటల్గా సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళందరినీ చూసి నేర్చుకోవాలి మనం. ఎందుకంటే వెంకటేష్ గారు, నాగార్జున గారు వాళ్ళు లాంగ్ టర్మ్ ఎందుకు వచ్చారు అంటే అన్ని సంవత్సరాలు రావటానికి కారణాలు ఏంటంటే వాళ్ళు ఒక క్రమశిక్షణతో రన్ అయ్యారు. అందుకే షార్ట్ టైం హీరో కావాలా, లాంగ్ టైం హీరో కావాలా అనేది మీకు బండ్ల గణేష్ గారు చెప్పారు. కనుక దాంట్లోనే డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు, ఎగ్జిబిషన్ అవ్వచ్చు, మీకు మేనేజర్లు అవ్వచ్చు, వ్యవస్థ అవ్వచ్చు. ఇండస్ట్రీలో మీ దగ్గర హిట్స్ ఉన్నప్పుడు మొత్తం టోటల్గా మార్నింగ్ నుంచి బాబు టిఫిన్ చేశారా, బాబు భోజనం చేశారా, మీరు డిన్నర్ చేశారా, బాబు 5 స్టార్లో బుక్ చేయమంటారా, బాబు మధ్యాహ్నం ఏమైనా నాటుకోడి తెమ్మంటారా, మార్నింగ్ చికెన్ సెట్ నాటు దోశ ఏమైనా తెమ్మంటారా, ఇవన్నీ ఫోన్లు వస్తాయి. తర్వాత మీకు ఒక్క ఫ్లాప్ వచ్చిందంటే ఈ ఫోన్లన్నీ ఆగిపోతాయి, మీ ఫోన్ ఆలెత్తరు. ఇది ఈ సినిమా ఇండస్ట్రీలో నడుస్తుంది, ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని తెలుసుకోగలగాలి హీరోలు, ఈ వాస్తవాన్ని తెలుసుకోగలగాలి హీరోయిన్లు, ఈ వాస్తవాన్ని తెలుసుకోగలగాలి ఈ మేనేజర్లు. వీళ్ళందరూ కూడా చీమల పొట్ట ఏదైతే ఉందో ఆ చీమల పొట్టే మనల్ని నాశనం చేసేస్తుంది. వాళ్ళు బంగళాలు పెరుగుతూనే ఉంటాయి, వాళ్ళు మీ మీద వచ్చిన డబ్బు ఇల్లులు పెరుగుతూనే ఉంటాయి, మీ మీద వచ్చిన డబ్బు ఇల్లులు పెరుగుతుంటాయి. మీరు ఎప్పుడైతే డౌన్ఫాల్ అయ్యారో అక్కడి నుంచి ఎగ్జిట్ అయిపోతారు. కనుక దయచేసి మీరు అవన్నీ గుర్తుపెట్టుకో అని చెప్పి అంత నిండు సభలో ఎదుర్కొంటే అరవింద్ గారు కూర్చున్నారు, బన్నీవాస్ గారు కూర్చుండగా బరబాటంగా చెప్పాడు, మగమాట రాకుండా చెప్పాడు, మంచిగా చెప్పాడు, అర్థమయ్యే విధంగా చెప్పాడు, ఆలోచించుకునే విధంగా చెప్పాడు. కనుక ఆయన మాట 100కి 100 రూపాయలు నేను ఏకీభవిస్తాను. Thank you very much.
Sir, ఇంకో కీలకమైన కామెంట్ చేశారు సార్ ఆయన. 2 కోట్లతో Little Hearts అనే సినిమా తీశారు, ఇది ఒక రకంగా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్, 500 కోట్లతో సినిమా తీసే వాళ్ళు సిగ్గుతో తలంచుకోవాల్సిన విషయం అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు సార్?
మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు నిజంగా పెద్ద హీరోలు తెలుసుకోగలగాలి. మీ కొత్తలో సినిమా కలెక్షన్స్ ఎంత ఉన్నాయి, ఎంత బడ్జెట్, మీకు మిరా ఎంత బడ్జెట్, ఎంత కలెక్షన్స్ ఉన్నాయి, మీరు రేటు పెంచలేదు, మీకు Little Hearts రేటు పెంచలేదు, ఆ మధ్యలో చిన్న చిన్న సినిమాలు రేటు పెంచలేదు. పెద్ద సినిమాలు మీరు రేట్లు పెంచి 1000, 800, 700, 500 పెట్టి ఏం సాధించారు? 3 రోజుల తర్వాత 4వ రోజు మీరు సినిమాలో థియేటర్లో జనాలు ఉంటున్నారా? మీ కలెక్షన్స్ ఎంత, ఈ కలెక్షన్స్ ఎంత? మీ ఒరిజినల్గా రేటు పెంచకుండా కలెక్షన్స్ ఉన్నాయి అంటే మీరు హీరోలా, వాళ్ళు హీరోలా? వాళ్ళు ఒరిజినల్ హీరోనా, మీరు హీరోలా? 500 కోట్లు పెట్టి మీరు నష్టం తీసుకొచ్చి ఇండస్ట్రీ 10 రోజులు పట్టుమని 10 రోజులు ఆడని సినిమాలు తీస్తున్నా ఈ పెద్ద హీరోలకి, మరి ఈ చిన్న హీరోలు 30 రోజులు థియేటర్ రన్ చేస్తున్న ఈ చిన్న హీరోలకి ఎవరు రియల్ స్టార్, ఎవరు రియల్ హీరో? ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ తీస్తున్న హీరోతో తీస్తున్న డైరెక్టర్ తెలుసుకోవాలి, ఆ హీరోతో తీస్తున్న నిర్మాత తెలుసుకోవాలి, ఆ ఖర్చు పెడుతున్న ఖర్చు తెలుసుకోవాలి. ఇవాళ దీప్తి పడుకోని గారు ఒక మాట చెప్పారు, అంటే ఆమెను పొమ్మనికి అంటే ఆమె వెళ్ళిపోవాలి అంతే ఆమె అనుకుంది, ఈడే పంపించేటట్టు చేసుకుంది. ఎందుకంటే రోజు పిలిపిస్తారు, సెట్లో కూర్చోబెడతారు, సాయంత్రం ఒక షార్ట్ అంటారు, ప్యాకప్ అంటారు. రోజు నేను డేట్స్ ఇచ్చి నా టైం వేస్ట్ చేసుకునే బదులు ఆల్బమ్స్ ఉన్నాయి నాకు, మొత్తం టోటల్గా ఓపెనింగ్స్ ఉన్నాయి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మొత్తం టోటల్ అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి, సో మెనీ కోట్స్ నాకు వస్తున్నాయి. ఈ సినిమాల మీద నేను టైం అంతా స్పెండ్ చేసి నష్టపోవడం తప్ప లాభం లేదు. కనుక పెద్ద సినిమాలు తీసేది రోజుకి మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, 1 గంటకు ఒక షార్ట్ ఓకే అవుతుంది, మొత్తం టోటల్గా 5 o'clock ఒక షార్ట్ తీస్తారు, ఓకే ప్యాకప్. అంటే ఎంతమంది ఆర్టిస్టులు టైం వేస్ట్ అవుతుంది, ఎంత డబ్బు వేస్ట్ అవుతుంది, ఎంత మొత్తం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎంత వేస్ట్ చేస్తున్నారు. ఆ వేస్టేజ్ అంతా ప్రజల మీద భారం వేసి 1000 రూపాయలు టికెట్ అంటున్నారు, ప్రజల మీద భారం వేసి 700 రూపాయలు టికెట్ అంటున్నారు, ప్రజల మీద భారం వేసి 500 రూపాయలు టికెట్ అంటున్నారు. ప్రజల మీద మీరు భారం వేసి వేయడం, ప్రజలు కూడా ఏం చేస్తున్నారు, మేము ఓటీటీ చూసుకుంటాం, లేకపోతే మేము ఆల్రెడీ ఐబొమ్మలోని వచ్చేస్తున్న సినిమా మేము దాంట్లో చూసుకుంటాం అన్న పరిస్థితికి వచ్చేసారు. అంటే ఆ ఛాన్స్ మనం ఇచ్చాం, ఆ ఛాన్స్ మనం 1000 రూపాయలు టికెట్ పెట్టి ఆ ఛాన్స్ మనం ఇచ్చాం, 700 రూపాయలు టికెట్ పెట్టి ఆ ఛాన్స్ మనం ఇచ్చాం, 500 పాప్కార్న్ పెట్టి మన ఆ ఛాన్స్ మనం ఇచ్చాం, 300 రూపాయలు డ్రింక్స్ పెట్టి మనం ఇచ్చాం ఆ ఛాన్స్. ప్రజల జీతం ఎంత, ఆ ఆక్యుపెన్సీ ఎంత, మిడిల్ క్లాస్ జీతం ఎంత, ఆ ఆక్యుపెన్సీ ఎంత, మా ఆల్రెడీ మా మాస్ పబ్లిక్ ఎంత జీతం ఎంత, ఆ డైలీ వేజ్ కూల్ ఎంత, మనం ఇస్తున్న పెన్షన్ ఎంత, ఇవన్నీ ఎంటర్టైన్మెంట్లో కూడా ఒక భాగం. అది మనం తిండి ఎలాగ తింటామో ఎంటర్టైన్మెంట్ కూడా ఒక బడ్జెట్. ఆ సినిమా ప్రేమ, సినిమా పిచ్చి, పచ్చి ప్రాణాలు, తల్లి తండ్రి కంటే ఎక్కువ ప్రేమించేది హీరోని. మరి ఆ హీరో సినిమాకి వెళ్ళాలంటే అంతంత డబ్బులు పెట్టి సినిమాకి వెళ్ళి ఎందుకు వెళ్ళాలి అంటే, నేనేమంటున్నానంటే 3 రోజుల్లో మనం డబ్బు సంపాదించొద్దు అనుకున్న పెద్ద హీరోలు గొప్పవాళ్ళ, 30 రోజులు ఆడి సినిమా థియేటర్ ఎగ్జిబ్యూటర్ని కాపాడుదాం, క్యాంటీన్లు కాపాడుదాం, కార్మికులు కాపాడుదాం, చిన్న సినిమా నిర్మాతలు గొప్పవాళ్ళ? ఒక్కసారి తేల్చుకోవాలి. ఇవన్నీ ఉదాహరణకు వీళ్ళని చూడమనండి. ఈ సినిమాలు అన్నీ చూసి ఆలోచించుకోవాలి, మనం చేస్తుంది ఏంటి? మనం ఇన్ని సంవత్సరాల సినిమా తీసి 3 రోజులు పట్టుమని ఆడట్లేదే, ఇలాంటి సినిమాలు తీసి 30 రోజులు థియేటర్ చక్కగా కలకల ఆడుతూ ఉన్నాయే, ఏంటి మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ మనం అన్యాయం చేస్తున్నాం? 3 సంవత్సరాలు ఎక్కడ, ఒక 6 నెలల్లో సినిమా ఎక్కడ, మంచి తక్కువ బడ్జెట్లో సినిమా ఎక్కడ, ఆ సినిమా ఎందుకు అంత హిట్ అవుతుంది, మనది ఎందుకు, మనం ఎక్కడ మిస్ అవుతున్నాం, ఎక్కడ ఫ్లాప్ అవుతుంది? పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నాం, మన ఇండియా సాంప్రదాయం మర్చిపోయాం, మన ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయం మర్చిపోయాం, తెలంగాణ సాంప్రదాయం మర్చిపోయాం. పాన్ ఇండియా అంటున్నాం, సౌత్ ఇండియా అంటున్నాం. సౌత్ ఇండియాలో ఒక డిఫరెంట్ సాంప్రదాయాలు ఉన్నాయి. అన్నీ పాన్ ఇండియాలు అవ్వవు, కొన్ని పాన్ ఇండియాలు అవుతాయి. కానీ ఆ పాన్ ఇండియా అనే దాని ముసుగులో లాస్ అనేది వస్తుంది. సినిమా అనేది మనకు బడ్జెట్ రాదు, సబ్జెక్ట్ రావట్లేదు. నార్త్ ఇండియాకి ఫైట్ కావాలి, సౌత్ ఇండియాకి సాంగ్స్ కావాలి, మనకు తమిళనాడుకి సాంప్రదాయం కావాలి, తెలుగు సాంప్రదాయం తెలుగు వాళ్ళకి కావాలి. ఇవన్నీ చేస్తే కలగూర కంప అవుతుంది. అదే కలగూర అంటారు. మనం పండగ సంక్రాంతి అప్పుడు కలగూర చేస్తే ఆ కలగూర అవుతుంది. ఆ కలగూర టేస్ట్ రావాలంటే మళ్ళీ దాంట్లో నార్త్ ఇండియాలాగా చిల్లీ సాస్ వేయాలి, వేస్తాడు కారం వస్తుంది. కనుక మన సినిమా నాశనం అవుతుంది. పెద్ద సినిమాలు అంటే సబ్జెక్ట్ ఎత్తుకునేది మంచి సబ్జెక్టు. వాళ్ళు ఎప్పుడైతే ఈ అందరికీ అందుబాటులో అలా ఉండాలన్న ఆలోచనతో సినిమా నాశనం అయిపోతుంది. చిన్న సినిమాలు పాన్ ఇండియా కాకపోయినా పాన్ ఇండియా అయినా ఆ సినిమాని చక్కగా మన తెలుగు నేటివిటీ ప్రకారం సినిమా తీస్తున్నారు కాబట్టి మంచి సినిమా అవుతుంది.